హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ విధంగా బట్టల పైన రక్తపు మరకలు కానీ టీ మరకలు కానీ ఎలాంటి మొండి మరకలైనా సరే ఈ విధంగా వాష్ చేశారంటే తొందరగా పోతాయండి. చాలా ఈజీగా వాష్ చేసుకోవచ్చు, కష్టపడాల్సిన పని ఏమి ఉండదు. చూడండి, ఏ మాత్రం మరకలు అనేది లేకుండా వాష్ చేశాను అనమాట. ఇప్పుడు ఏ విధంగా వాష్ చేయాలనేది చెప్తానండి. ఎప్పుడైనా సరే మనకి బట్టల పైన రక్తపు మరకలు కానీ టీ మరకలు కానీ ఉన్నాయంటే ఫస్ట్ నీళ్ళతో బాగా ఈ విధంగా వాష్ చేసుకోవాలండి. లేదంటే మనం నానబెట్టినప్పుడు ఆ డ్రెస్ అంతా మొత్తం అంతా బ్లడ్ అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా వాటర్తో ఫస్ట్ వాష్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ విధంగా టబ్బులోకి కొద్దిగా సరుపు వేసి నీళ్ళను పోసి ఈ బట్టలను నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చూడండి, వీటిపైన మరకలు అనేది కొద్దిగా పోయినాయి. ఇంకా పూర్తిగా పోవాలంటే మనం మొహానికి వాడే సంతూర్ సోపులు ఉంటాయి కదండి, మనం వాడిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు ఉండిపోతాయి కదా, అలాంటి ముక్కలను తీసుకొని ఎక్కడెక్కడ మరకలు ఉంటాయో అక్కడంతా ఈ సోపును బాగా వేసి ఒకసారి బ్రష్ చేసామంటే మొత్తం మరకలు అనేది పోతాయండి.
ఈ బట్టల మీద రక్తపు మరకలు వచ్చేసి ఆవు ఏం లేకపోయిందని దూన తీసినప్పుడు ఈ విధంగా రక్తం ఎగిరింది. ఇలాంటి బట్టలని నేను ఎప్పుడు సంతూర్ సోపు వేసి వాష్ చేస్తానండి, చాలా నీట్గా ఇడిగిపోతుంది.
ఎలాంటి బట్టలపైన అయినా సరే బ్లడ్ మరకలు పడినాయంటే కొద్దిసేపు అయిన వెంటనే వాష్ చేసామంటే తొందరగా పోతుందండి. నేను వచ్చేసి మరుసటి రోజు వాష్ చేశాను, అందుకనేసి నాకు కొంచెం టైం పట్టింది. సోప్ వచ్చేసి 2-3 సార్లు వేసి వాష్ చేశాను అనమాట. ఈ ప్యాంటుకి కానీ అదే విధంగానే నేను సంతూర్ సోపు వేసి ఎక్కడెక్కడ మరకలు ఉన్నాయో అక్కడంతా సంతూర్ సోపు వేసి వాష్ చేస్తున్నాను. మనం బ్రష్ కానీ ఎక్కువసేపు వేయకూడదండి, ఎక్కువసేపు వేయడం వల్ల కలర్ షేడ్ అయిపోతుంది. కొద్దిసేపు మాత్రం వేసి తర్వాత వచ్చేసి చేత్తో ఈ విధంగా వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ప్యాంటుని ఈ విధంగా పైన వాష్ చేసేసిన తర్వాత ఈ విధంగా రిటర్న్ చేసి మళ్ళీ ఒకసారి మరకలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా మళ్ళీ సంతూర్ సోపును వేసి ఈ విధంగా వాష్ చేసుకుంటే మొత్తం మరకలు అనేది పోతాయండి. ఇప్పుడు నేను ఇవి వాష్ చేసేసి అలిచేసి ఆరేస్తున్నాను. ఆరిపోయిన తర్వాత చూద్దాం వీటిపైన మరకలు అనేది ఏ విధంగా ఉన్నాయి అనేది. చూడండి, ఆరిపోయిన తర్వాత ఎక్కడ కానీ మరకలు అనేది ఏ మాత్రం లేవండి. బ్లడ్ మరకలు ఎక్కడ కానీ కనిపించడం లేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.